నీకు రేపు రేపాటి కల్లా నా బిడ్డ,
రేపు రేపాటికల్లా నా బిడ్డ.
నీకు మాడాకు తోలులెత్తైనా బిడ్డ,
రామ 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 రామ.
నీకు మాడగోలు వంట వాలేనా బిడ్డ,
మడగోలు వంటవాలే నా బిడ్డ.
నీకు పాలకు తోలులెత్తేనా బిడ్డో,
బాల కూతురులెత్తే నా బిడ్డ.
నీకు పాలవ్వలంట వాలేనా బిడ్డ.
నీకు పాలవలియ్యవాలే నా బిడ్డ.
బిడ్డ నా ప్రాణం పోతుంది బిడ్డ, నా జీవనం వెళ్ళిపోతుంది. కన్న తల్లి వద్ద సుందరి దేవికి కానాడుగా దేవుడన్న మాటలు యాది కత్తున్నాయి. ఓ బిడ్డ, నీకు బిడ్డ పుట్టినాక 3 నెలల 3 పొద్దునాడు భార్య భర్తల ప్రాణం పోతుందన్నాడు. గా మాటలు ఇవాళ నేటికి పాట అవుతున్నాయా? నాకు నలుగురు కొడుకులు పర్వాలేదు, నలుగురు తోడ ఒక్క బిడ్డ పుట్టింది. నేను సంబరపడ్డా, సంతోషపడ్డా. నా సంబరం అంతగాదే నా బిడ్డ,
ఆ సంబరమంతగానే నా బిడ్డ.
నువ్వు సలివాగు నింపినావా నా బిడ్డ.
ఇయ్యా సరివాగు నింపినాయా నా బిడ్డ.
ఓ బిడ్డ సరోజన దేవి, నీ అచ్చిరాని మాటతోటి బిడ్డ, ఒక్కొక్క మాటతోటి నీ బంగారి నోటితోటి బిడ్డ,
అయ్యయ్యో
నన్ను అమ్మాని పిలుతురాయే నా బిడ్డ,
బిడ్డ అమ్మాని పిలుతురావే నా బిడ్డ.
నన్ను అమ్మాని పిలుస్తావా నా బిడ్డ.
బిడ్డ అమ్మాని పిలుతురావే నా బిడ్డ.
ఓ బిడ్డ సరోజన దేవి, తల్లి లేని బిడ్డ అవుతున్నవే బిడ్డ. ఓ బిడ్డ సరోజన, రేపు రేపటి కల్లా పెరిగి పెద్ద అయినాక అందరి కావాలన్నారు, మా కావాలేదా అని నువ్వు నా మీద పెట్టుకొని ఎత్తవా బిడ్డ. రేపు రేపటి కల్లా నిన్ను ఒక అయ్య చేతిలో పెట్టేనాడు గా ముత్యాల పందిరి లోపల. ఓ బిడ్డ సరోజనవ్వా, మీ అమ్మేది మీ అమ్మను విలువంటే, ఓ అయ్యా పంతులయ్యా, మాకు కన్న తల్లి లేదా నీ బిడ్డ,
అయ్యయ్యో
ఇక నువ్వల్ల చెప్తావా నా బిడ్డో,
ఇక నువ్వల్ల చెప్తావానే నా బిడ్డ.
నువ్వల్ల చెప్తావా నా బిడ్డ.
బిడ్డ నువ్వల్ల చెప్తావానే నా బిడ్డ.
బిడ్డ నీ సోపతి గాళ్ళు, నువ్వు ఆటకు పోయిన కాడ పాటకు పోయిన కాడ వాళ్ళ తల్లులచ్చి బిడ్డ అన్నం తిందురాయని తొలకపోయినారు.
అయ్యయ్యో
మూడు పాతర్ల కాడ మా అమ్మ ఏ రంగత్తదో మా నాయనే రంగత్తదో అని నువ్వు నా తవ్వా
రాజోవా బిడ్డ, తొవ్వ బిడ్డ, బిడ్డ రావే బిడ్డ,
తొవ్వ చూస్తావా బిడ్డ, బిడ్డరాయే బిడ్డ, బిడ్డ కనుడు నా వంతు కాదే నా బిడ్డ,
ఇక కరుణ వంతుగానే నా బిడ్డ,
నాకు సాధ బాకి లేకపాయే నా బిడ్డ.
నాకు సాలబాకి లేకపాయే నా బిడ్డ.
ఓ బిడ్డ సరోజనవ్వ, సాధ బాకి నాకు లేదే బిడ్డ.
అరే
పెరిగి పెద్ద అయినాక అవ్వా అవ్వ నువ్వు ఏడబోతివే అవ్వా, నీ నలుగురు అన్నగాళ్ళ దగ్గరికి పోయి నీ నలుగురు అన్నగాళ్ళు దగ్గరికి తీస్తారో తీయరో, నీ నలుగురు వదినల చేతుల బతుకు చేసి పోతున్న బిడ్డ, ఎన్నడన్నా ఒక్కనాడు నీకు అవ్వాలి కత్తే నువ్వు సెట్టు కెడతావా బిడ్డ, చెట్టు కెడతావా బిడ్డ, గుట్ట కెడతావా బిడ్డ, గుట్ట కెడతావా బిడ్డ.
బిడ్డ, చెట్టు కడతావా బిడ్డ, గుట్ట కడతావా బిడ్డ, గుట్ట కడతావా బిడ్డ.
ఆ మాలు లోపల కన్న తల్లి వలవల తేరంగా రాజ్యాన రాజు చేసుకున్న భర్త భర్త రాజు రావంగా భర్తను కన్న చూసింది ఆడవిల్ల ఏనాడు భర్త సుందరి దేవి అమ్మా.
అరే
నాదా ఓ నాదా,
నా నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
ఎంత మోసము అయినది ఓ నాదా,
ఎంత మోసము జరిగినాదే ఓ నాదా,
ఎంత ఘోరము జరిగినది ఓ నాదా,
ఎంత ఘోరము జరిగినాది ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా, ఇన్ని రోజుల బట్టి నీ దగ్గర ఒక్క ముచ్చట దాసిందే నాదో.
ఏమిటి బామా?
నలుగురు కొడుకుల తోడ బిడ్డ కావాలని నేను కోటి దేవుళ్ళ పూజ నేను చేస్తే పాడుబడ్డ గుడి లోపలనే నాదా వచ్చిన జంగమయ్య బిడ్డో, నీకు బిడ్డ పుట్టినాక 3 నెలల 3 పొద్దునాడు మీ భార్య భర్తలాది నా బిడ్డో,
భార్య భర్తలాది నా బిడ్డో,
ఇక ప్రాణం వల్ల పోతుందని నా బిడ్డ,
ఇక ప్రాణవల్ల పోతలాది నా బిడ్డ,
శివ శివ.
ఇక నాతోటి చెప్పినాడే ఓ నాదా,
ఇక నేతోడు చెప్పినాడే ఓ నాదా,
ఇక నేటికి పాట అయినది ఓ నాదా,
ఇక నేటికి మాట అయినాది ఓ నాదా,
నా ప్రాణ వల్ల పోత ఉంది ఓ నాదా,
నా ప్రాణం వల్ల పోత ఉంది ఓ నాదా,
నా జీవన వల్ల పోత ఉంది ఓ నాదా,
నా జీవన వల్ల పోత ఉంది ఓ నాదా,
ఇక మన బిడ్డ బయలవయ్యా ఓ నాదా,
ఇక మన బిడ్డ పైన అయ్యా ఓ నాదా,
నేను తిట్టటోళ్ళ చూడరాను నా బిడ్డను,
ఇక తిట్టేటోళ్ళ చూడరాను నా బిడ్డను,
నేను కొట్టటోళ్ళ చూడరాను నా బిడ్డను,
నేను కొట్టేటోళ్ళ చూడరాను నా బిడ్డను,
ఇక మన బిడ్డ బయలవయ్యా ఓ నాదా,
అయ్యా మన బిడ్డ పైన అయ్యా ఓ
నా నలుగురి కొడుకుల తోడా ఓ నాదా,
ఇయ్య నలుగురు కొడుకుల తోడా ఓ నాదా,
ఇక మనకు బిడ్డ పుట్టినాని ఓ నాదా,
ఇయ్య మనకు బిడ్డ పుట్టెనాని ఓ నాదా,
నేను సంబురాపడ్డనయ్యా ఓ నాదా,
నేను సంబరపడ్డనయ్యా ఓ నాదా,
నేను సంతోషపడ్డనయ్యా ఓ నాదా,
నేను సంతోషపడ్డనయ్యా ఓ నాదా,
నా సంబురం అంతగాలే ఓ నాదా,
నా సంబరం అంతగాదే ఓ నాదా,
అది సలివాగు నిండబట్టే ఓ నాదా,
అయ్యా సరివాగు నిండబట్టే ఓ నాదా,
నాదా కనే విలాపమయ్యే ఓ నాదా,
నేను కనే విలాపమాయే ఓ నాదా,
నేను కనక మంచిగుందే ఓ నాదా,
ఇయ్యా కనగా మంచిగుండే ఓ నాదా,
ఇక నాదా నా ప్రాణనాదా ఓ నాదా.
నాదా నా ప్రాణనాదా ఓ నాదా.
బామా వరద సుందరి దేవి, నాదనా ప్రాణం పోతుంది.
నాదా
నలుగురు కొడుకులతోన మనకు బిడ్డ పుట్టినాక 23 రోజుల బిడ్డనాక ఇలా నా ప్రాణం పోతుంది. నాదా మన బిడ్డను చేతుల పట్టు, సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపమని నాతోటి వలుకుతున్నవా బామా? నువ్వు సత్తనన్న మాట నీ నోటికెట్లా వచ్చే, నీ నోటికెట్లా వచ్చే?
సత్తనన్న మాట నీ నోటికెట్లా వచ్చే, నీ నోటికెట్లా వచ్చే, బామరావే బామ, బామ వద్ద సుందరి, ప్రాణం వెళ్ళిపోతే అవ్వలేని బిడ్డ మన బిడ్డ అవునా, అవ్వలేని కొడుకు మన కొడుకులవునా.
బామరావే బామా, బామ వద్ద సుందరి, నీ ప్రాణం వెళ్ళిపోతే అవ్వలేని బిడ్డ మన బిడ్డ అవునా, అవ్వలేని కొడుకులు మన కొడుకులవునా? నానా నేను సావు గొప్పుకొని సంతాన ఫలము తెచ్చుకుంటానన్నావు. నానా నేను చచ్చిపోతాను, మన పిల్లలు పైన వారి నా చేతిలో పెట్టి నీ ప్రాణం తీసుకుంటానంటన్నవా బామా? ఇక నువ్వు చచ్చిపోతే అవ్వలేని పిల్లలు ఆగవల్ల పక్షులు, తల్లి లేని పిల్లలు తంగెల్లా పాలు.
నువ్వు చచ్చిపోతే అవ్వలేని పిల్లలు, ఆగవల్ల పక్షులు, తల్లి లేని పిల్లలు, తంగెల్లా పాలు,
బాబా వర్ధ సుందరి దేవి, జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగబోయేది ఎవరు చెప్పరు.
నాదా
ఇలా గోదావరి కని పట్టణం లోపల జరిగే పండుగ మరి ఆత్మగల్ల నరసింహ చనిపోతే తమ్మిశెట్టి వారి సంస్థానం ఈ తండ్రి నరసింహ ప్రాణం వెళ్ళిపోతే పోలేక జీవి పొర్రాడుతంటే ఎవలాని కచ్చే కన్న తండ్రి చూడు, తండ్రి ప్రాణం పోగా ఇద్దరు కొడుకులు కొడుకులాని కచ్చే అయ్య కొడుకులైనా మీరు పోత ఉన్న కొడుకు మళ్ళా తిరిగి రాడు, మీరు మాటలాడారాదు, నేను పోతా ఉన్నా కొడుకా, నేను మిమ్మల్ని కన్నా కొడుకు, మీ రాతగా రాలేదు, నేను కాయ కట్టం చేసి నా కొడుకును బతకల్లాని నేను సాదుకున్నా కొడుకా, నేను పెంచుకున్నా కొడుకా, ఇక సాదుకున్నా కొడుకు.
ఎవరాది కచ్చే తన తండ్రి చూడు, తండ్రి ప్రాణం బొంగ ఇద్దరు కొడుకులు, కొడుకులాది కచ్చే అయ్యా కొడుకులారా, పోత ఉన్న కొడుకు మరల తిరిగి రాను, మాటలాడారాను పోత ఉన్నా కొడుక, మిమ్మల్ని కన్నా కొడుక, మీ రాతగా రాలేదు. కాయ కష్టం చేసి నా కొడుకులు బతకల్లాని సాదుకున్నా కొడుక, ఇక పెంచుకున్నా కొడుక, సాదుకున్నా కొడుకు,
ఒరి కొడుకా, పెద్ద కొడుకా సాయి, నేను వెళ్ళిపోతున్నా కొడుకా, నా చిన్న కొడుకా తలరాజు, నేను పోతా ఉన్నా కొడుకా, నేను నాన్న పోతా ఉన్నా, నేను బాబును పోతా ఉన్నా, నా బాబు లేడని కొడుకు, నా తొవ్వ చూడకు కొడుకా, నా దారి చూడకు కొడుకు,
పోత ఉన్నా కొడుక, పోతా ఉన్నా, నీ బాబును పోతా ఉన్నా, బాబు లేడని కొడుక, తొవ్వ చూడకు కొడుక, నా దారి చూడకు కొడుక,
ఒరి కొడుకా సాయి, నీ తమ్ముడు తలరాజు పైలము, నీ తమ్ముడు పైలము కొడుకా,
అరెరెరెరెరెరే.
తమ్ముడు పైలము కొడుక, నీ అమ్మ పైలము కొడుక,
నీ అవ్వ పైలము కొడుకా, నేను పోతా ఉన్నా కొడుకు.
పోత ఉన్నా కొడుక, లేదురా కొడుకు
ఎల్లకి తలరాజు ప్రాణం వెళ్ళిపోతే తోడ పుట్టిన అక్క ఎల్లలు ఉండే మడిగే అక్క ఎల్లలు అడిగచ్చిండ్రు.
కొంచెం అయినాక నేను చెప్తాం.
అయ్యో కడుపులో పుట్టకున్నా కన్న బిడ్డలోనే గా అన్న బిడ్డలుంటే మా చిన్న బాబు ఎక్కడ పోయిండు, మాకు మా బాబు లేకున్నా ఇన్ని రోజులు మా చిన్న బాబు మాకున్నాడు అనుకున్నాము, మా కన్న తండ్రి మాకు లేపాయే, మా బాబులు మాకు నలుగురు ఉంటే నా నలుగురు తల్లులు మా పెద్ద బాబు లేడు, మా బాబు లేడు అని కన్న బిడ్డలు మా చిన్న బాబు నరసింహ లేడా అని గా బిడ్డలేడు కాబట్టి నా బిడ్డలేడు తీరట్టు, బిడ్డలేడు తీరట్టు, నా కొడుకరా నా కొడుక, నా కొడుక తాను రాజు,
కాబట్టి బిడ్డలేసినట్టు, గా బిడ్డలేసినట్టు, కొడుకరా రా కొడుక, కొడుక తాను రాజు,
ఓరి కొడుక తను రాజు, నీకు పెళ్లి చేసే బాగి నాకు లేదురా కొడుక, నీ నా చేత కొడుక నీకు పిరిగడు అక్షంతలేసే బాగి లేదు రా తలరాజు. నేను పోతా ఉన్నా కొడుకు, నేను మళ్ళా తిరిగి రాను.
పోత ఉన్నారు కొడుక, నేను మళ్ళా తిరిగి రాను.
ఇలా నరసింహ ప్రాణం వెళ్ళిపోతాంటే మరి తమ్మి శెట్టి వారి ఇళ్ళల్లా గా తమ్ముడు పెద్ద మల్లేశు, రెండో తమ్ముడు మల్లేశు, గా తమ్ముడు యాదగిరి, చిన్న తమ్ముడు నరసింహ ప్రాణం వెళ్ళిపోతే నలుగురు అన్న తమ్ముడు ప్రాణం వెళ్ళిపోయినాడు. గా తోడ పుట్టిన అక్కలుండే పడికే నా అక్క రావే అక్క, నా అక్కనే నరసమ్మ, నువ్వు పోయినతో అక్క నాకు దొరికే అక్కో, మళ్ళీ రాను.
అక్క రావే అక్క, అక్కనే నర్సవ్వ, పోయిన తవ్వ అక్క, నాకు మళ్ళా తిరిగి రాను.
ఓ చెల్లె, ఓ అక్క అంటవ్వా, నా అక్క రమణవ్వ, మన ఒక్క తల్లి కడుపు, ఒక్క కడుపుల అక్క, మనం పుట్టి అక్క, మనం ఏం పేరు కట్టి.
ఒక్క తల్లి కడుపులా ఒక్క కడుపులా అక్క, మనం ముట్టి అక్క, ఏం పేరు కట్టి.
ఓ అక్క నాగవ్వ, నువ్వైనా తువ్వలు నాకు దొరికినాయి. ఓ అక్క ఎల్లవ్వ, నా అయ్య తమ్ములారా, ఏడవో తిరి తమ్మి, మీరు ఒకరు ఒకరు, మీరు అడవి నీళ్ళు కడితీరా, మీ బాగి తీరే తమ్మి, మీ రుణం తీరినాగా.
అయ్య తమ్ములారా ఏడవో తిరి తమ్మి, అడవిలో కడితీరా బాకి తమ్మి, రుణం
ఓరి తమ్ములారా, మీ కోడళ్ళు ఏడుతానురా తమ్ముడా, నీ అల్లుళ్ళు వచ్చిర్రు నా మామలు లేరని, నీ మీద కోడళ్ళు నా మానమామలు లేరని ఎడతాను రా కొడుక. నా బిడ్డ రావే బిడ్డు, నా బిడ్డలే సర్లవ్వా, నేను పోతా ఉన్నా బిడ్డ, నా బిడ్డలే రాజేశ్వరి, నీ తమ్ముడు పైలవు బిడ్డ,
ఇక రావే బిడ్డ, బిడ్డలే సరళవ్వ, పోత ఉన్నా బిడ్డ, బిడ్డలే రాజేశ్వరి, తమ్ముడు పైలం బిడ్డ,
ఓ బిడ్డ సరళవ్వా, నువ్వందరికన్నా పెద్ద బిడ్డవేవా, నీ బాబులు వేరే కాడికి నేను పోతన్నా. ఓ బిడ్డ సరళవ్వ, నా బిడ్డ రాజేశ్వరి, నా బిడ్డ కల్పనవ్వ, మా చిన్న బాబు మాకు లేడని నువ్వు ఎడవోకు బిడ్డు, నువ్వు అలవోకే బిడ్డ, ఏడ్చిన బిడ్డ, చేసినాను బిడ్డు.
ఏడవకు బిడ్డ, తులవకే బిడ్డ, ఏడిసిన బిడ్డ, తెలిసినాను బిడ్డ,
ఓ చిన్న బాబు నరసింహ, నా బిడ్డ మల్లేశ్వరి, నా బిడ్డ ప్రవీణవ్వ, నా అల్లుడా సమ్మన్న, ఓ అల్లుడా నాగరాజు, నా అల్లుడా దావీదు, అల్లుడా రాజకుమారు, ఓ అల్లుడా భీమరాజు, ఇక తుమ్మి శెట్టి ఇళ్ళల్లా నా పాకనీరేనయ్యా, నేను బలగమూలావాసి మేము వెళ్ళిపోతా ఉన్నాము.
తుమ్మి శెట్టి ఇండ్లల్లా బాగిదేనయ్యా, బలగమూల వాసి నేను వెళ్ళిపోతా ఉన్నా, ఏ దేవుని గుళ్ళే మనోత్ర కొడుకా.
ఏ దేవుని గుళ్ళే మేము మన్ను వత్తివి కొడక పోతన్నా మనవలు మనవరాళ్ళు, ఇక మీ తాత వెళ్ళిపోతన్నా. ఓ అక్కలాల, ఈ తమ్ముడు బాకి తీరుతందే అక్క. ఇక ఓ బాబ చిన్నదానా నా భార్య,
నా భార్య
నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ బాబా,
ఇక నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ బామ,
ఇవాళ నరసింహ చచ్చిపోతే ఇవాళ నరసింహ ప్రాణం పోయినట్టు నీ ప్రాణం పోతుందంటాను. ఓరి తమ్ముడా నరసింహ, నాకు నలుగురు తమ్ముడు అనుకున్నరా తమ్ముడా, మా కట్ట వచ్చిన్నాడు మా బాధలు చూస్తాడు అనుకున్నరా తమ్ములారా. ఏ ఆడి వెళ్ళకైనా అవ్వ ఉన్నంతసేపే రూపాయి బలం, అయ్య ఉన్నంతసేపు నిండా రూపాయి బలము. అవ్వ చచ్చిపోతే ఆటల బలం పోతుంది, అయ్య చచ్చిపోతే నిండా రూపాయి బలం పోతుంది ఆడి పిల్లలకు. బాబా నువ్వు చచ్చిపోతే, నువ్వు చచ్చిపోతే మన బిడ్డ ఆగాము, నీ వంతు సావుకు నేను పోతా బాబా.
నువ్వు చచ్చిపోతే, నువ్వు చచ్చిపోతే బిడ్డ ఆగాము, నీ వంతు సావుకు నేను పోతాబామా.
నేను చచ్చిపోయి నువ్వు భూమి మీద బ్రతుకుతే కోటింటి కొట్టాలు దంచి బావలింటి బాసన్లు తోమి, బావలింటి బాసన్లు తోమి, కోటింటి కొట్టాలు దంచి నువ్వు బిడ్డలను ఆదుకొని ఓ బాబు,
ఇక బిడ్డలను అనుకోని ఓ బామా,
మన బిడ్డలను ఆదుకుంటావు ఓ బాబా.
ఇక బిడ్డలను అనుకుంటావు ఓ బామా.
నీ వంతు సాగుకు నా భర్త చూస్తానవే బాబు. తమ్ముడురా తల్లి ఒకరి సాగు ఒకరు ఎట్లా పోతారు ఆస్తి చేసిన గంతేసిన తప్పయ్యా. బిడ్డలు తీసినది తల్లి
బిడ్డలు తీసిన తల్లి
భర్త చేతుల్లో పెట్టినది ఓ తమ్ముడా.
పెట్టినది నా తల్లి.
ఇక విలవిల కొట్టుకుంటా ఓ దేవుడు.
కొట్టుకుంటావో దేవుడా,
తల తీసినది ప్రాణము.
దేవుడా.
ఆ కన్న తల్లి.